నమస్తే. దసరా నవరాత్రులు అతి వేగంగా సమీపించబడుతున్నాయి కదా. Wishing you all a very very happy and a delightful Dasara. అందరూ కూడా మీ మీ ఫ్యామిలీస్తో ఎంతో ఆనందంగా చక్కగా మీ మీ ఫ్యామిలీ పద్ధతులను అనుసరించి చక్కగా మీరు దసరా నవరాత్రులు నిర్వర్తించుకుంటారని నేను మనసారా ఆశిస్తున్నాను. And may God bless you and your family and may all your dreams come.
Dasara నవరాత్రిలో మనం చెప్పుకునే ఈ మూడో అవతారం అమ్మవారి యొక్క చంద్రఘంట అవతారం. చంద్రఘంట అవతారంలో అమ్మవారు అర్ధచంద్రాకారాన్ని శిరస్సు మీద ధరించి ఉంటారన్నమాట. అందుకనే ఈ అమ్మవారిని చంద్రఘంట అని పిలుస్తారు. భయంకరమైన శత్రువులు ఉన్న వాళ్ళకి కానీ, రకరకాల బాధలు ఉన్న వాళ్ళకి కానీ, రకరకాల దిష్టి దోషాలు కానివ్వండి, ఇంకా నార్మల్గా వాడుక భాషలో కనుక మన నార్మల్ లైఫ్ స్టైల్లో చెప్పుకున్నట్లయితే నెగటివిటీతో బాధపడుతున్న వాళ్ళు కానివ్వండి, రకరకాల మానసిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు కానివ్వండి, రకరకాల ఇంకా అంటే ఇంకా తంత్ర విద్యలకి లోబడి కానీ, ఎవరైనా దిష్టి దోషాలకి లోబడి రకరకాల పూజలు చేయించేసేసి ఇంకెవరికో అలా చేసి కొన్ని కొన్ని ఫ్యామిలీలు మనం వింటూ ఉంటాం కదా. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడాను వాళ్ళందరికీ కూడా ఈ చంద్రఘంట అమ్మవారి యొక్క విశేష ఆరాధన చాలా చాలా మీకు సహాయంగా మీకు తోడ్పడుతుంది. ఈ అమ్మవారి యొక్క రూపాన్ని గురించి ముందు తెలుసుకుందాం. ఈ అమ్మవారి యొక్క 10 చేతుల్లో 10 చేతులు ధరించి ఉన్న ఈ అమ్మవారికి రకరకాల అంటే దుష్టశక్తుల్ని కానీ దూరం చేయడానికి అమ్మవారు రకరకాల వస్తువుల్ని చేతిలో ధరిస్తారు. మొట్టమొదటిగా అమ్మవారి యొక్క కుడి చేయి కనుక చూసినట్లయితే జపమాల, తర్వాత కమలము, మూడవ చేతిలో డాగర్ స్పియర్ అంటాం కదా అది, తర్వాత నాలుగవ చేతిలో బాణము, ఐదవ చేతిలో అభయముద్ర, తర్వాత ఇంకా ఆరవ చేతిలో మనకి త్రిశూలము, ఏడవ చేతిలో గద, ఎనిమిదవ చేతిలో వచ్చేసేసి ఖడ్గము, తొమ్మిదవ చేతిలో ముద్ర, 10వ చేతిలో కమండలం అమ్మవారు ధరించి ఉంటారు. అయితే విశేషమైన ఈ అవతారాన్ని కనుక మీరు కనుక పూజించినట్లయితే ఇటువంటి నేను చెప్పిన భూత ప్రేత పిశాచ బాధలు కానివ్వండి, నెగటివిటీ కానీ, భయంకరమైన దిష్టి దోషాలు కానివ్వండి, తాంత్రిక విద్యలకి లోబడి ఎవరైనా బాగా బాధపడి రకరకాలు వింటూ ఉంటాం మేము కూడా కాల్స్లో, అటువంటివి ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఏదైనా సరే భక్తి మార్గంగా శ్రద్ధపూర్వకంగా చేయండి, అంతేగాని ఆడంబరపూర్వకంగా చేయాల్సిన అవసరం లేదు. మనసులో కేవలం అమ్మవారి రూపాన్ని తలుచుకున్నా చాలండి. మీరు పీఠాలు పెట్టేసి రకరకాలు చేసేసి ఇంకేవేవో చేసేయాలని కూడా ఎటువంటివి భగవత్ స్వరూపాలు మనల్ని ఆశించవు. మన శ్రద్ధతో మన మనసులో కొలిచేదే పూజ, ఆడంబరంగా చేసేది పూజ అయి ఉండొచ్చు, కానీ అంతవరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎవరైనా చేయలేకపోయినా కూడా మీరు మనసు కష్టపెట్టేసేసుకుని కంగారు పడిపోయి, అయ్యో ఇది పూజ కాదేమో, పలానా వాళ్ళు చేసిందే పూజేమో, నేను చేసింది పూజ కాదేమో అని పొరపాటును కూడా మీరు ఊహించాల్సిన పని లేదు. అయితే ఈ అమ్మవారి యొక్క అవతారాన్ని కొలిచేటప్పుడు ఎప్పుడూ కూడా మనసులో మీరు ధ్యానించుకోవాల్సిన స్వరూపం ఏంటంటే ఈ అమ్మవారి చంద్రఘంట స్వరూపాన్ని మీరు ధ్యానించుకుంటూ చేసినట్లయితే మనకి బాగా మనసు కష్టంగా ఉన్నప్పుడు కానీ, లేకపోతే ఏదన్నా మనసు ఆవేదనకి గురైందన్నప్పుడు కానీ, ఇష్టమైన వాళ్ళ ఫోన్ కానీ, తల్లిదండ్రుల దగ్గర నుంచి కానీ ఫోన్ మోగితే ఎంతో ఆనందంగా ఉంటుంది కదా. అబ్బా, ఈ సిచ్యువేషన్లో ఉన్నప్పుడే మమ్మీ కరెక్ట్గా ఫోన్ చేస్తుంది, అవునా? డాడీ కరెక్ట్గా ఫోన్ చేస్తారు, నాన్నగారు కరెక్ట్గా చేస్తారు, లేదా తాతయ్య దగ్గర నుంచో ఏదో ఇష్టమైన వాళ్ళ దగ్గర నుంచో ఫోన్ వచ్చేస్తుంది. ఎందుకు వచ్చేస్తుంది? అంతేనా? అదే ఆ బంధుత్వం యొక్క ప్రేమ, ఆ బంధుత్వం యొక్క అంటే హిందీలో అంటాం నరంతా, వార్మ్త్, తెలుగులో ఏమంటారో నాకు తెలియదు, దయచేసి నాకు కమెంట్స్లో చెప్పండి, I learn it. So ఆ నరంతాని, ఆ వార్మ్త్ని గనక మీరు పొందదలుచుకుంటే ఈ అమ్మవారి యొక్క అవతారాన్ని మీరు కొలుచుకునేటప్పుడు మీకు ఏదైనా సరే ఈతి బాధల దగ్గర నుంచి కానీ, భూతప్రేత పిశాచ బాధల దగ్గర నుంచి కానీ ఏమన్నా ఉన్నప్పుడు ఇంకా గంటా రూపంలో గనక మనకి బాగా ధ్వనులు గనక వినిపించినాయి అనుకోండి, ఏమవుతుంది? అవన్నీ కూడా పారిపోతాయి అని అంటారు. మన గంట ఎందుకు వాయిస్తాం? సైంటిఫిక్గా నేను ఎన్నోసార్లు ఒకసారి రెండుసార్లు వీడియోలో చెప్పాను, అది కనుక మీరు మిస్ అయ్యి ఉంటే మళ్ళీ చెప్తాను. రైట్ హ్యాండ్తో మనం ఆరతిచ్చి లెఫ్ట్ హ్యాండ్తో మనం గంట మనం ఈ వాయిద్యం మనం చేసేటప్పుడు ఏమవుతుందంటే left brain and right brain synchronize. So neurologically your left and right brain they synchronize, అవునా? So astronomy, astrology and medical science are all related. <chuckles> So ఇక్కడ ఏమవుతుందంటే అప్పుడు మనకి తెలియని ఆనందం వస్తుంది. ఆరతి ఇచ్చిన తర్వాత తెలియని ఎనర్జీ వస్తుంది. ఎందుకు? Your left and right brain get synchronize. There is a balance in the body, there is a balance in the neurological system. So అదే రకంగా ఈ అమ్మవారి యొక్క అవతారాన్ని కనుక మీరు కొలుచుకున్నట్లయితే ఆ ఈతి బాధల దగ్గర నుంచి, భూతప్రేత పిశాచ బాధల దగ్గర నుంచి కూడా మీరు విముక్తి పొందడానికి సంపూర్ణ అవకాశాలు వస్తాయి. అట్ the same time ఇక్కడ ఏమవుతుందంటే మీకు ఎటువంటి భయాలు లాంటివి అస్సలు ఉండవు. పటం పెట్టుకోవాలా అక్కర్లేదండి, ఇబ్బంది లేదు. ఇంటర్నెట్ నుంచి గూగుల్లో డౌన్లోడ్ చేసుకుని ఫోన్లో స్క్రీన్ సేవర్ ఏ రోజుకి ఆ రోజు అవతారాన్ని పెట్టుకుని చక్కగా పూజించుకోండి, ఇబ్బంది లేదు. శ్రద్ధ భక్తి అవసరం. తర్వాత ఈ అమ్మవారి యొక్క ఆరాధన మూలాన సాంసారిక బాధల నుండి కానివ్వండి, ఇంకా ఎటువంటి కష్టాలు కానివ్వండి, ఫ్యామిలీ ఇష్యూస్ కానివ్వండి, ఫ్యామిలీలో రకరకాల గొడవలు ఏవేవో ఉంటూ ఉంటాయి కదండి, చిన్న చిట్కా, పెద్దవి కాదులేండి, మరీ చిన్నవి. ఇంకా చిన్నవి అంటే పెద్దవి కూడా పోతాయి, మీకు పెద్ద ఉన్నవి అని నేను ఊహించట్లేదు, అది నేను అంటుంది. సో అటువంటివి కూడా కంప్లీట్గా తొలగింపబడతాయి. సో ఈ అమ్మవారి యొక్క ఆరాధన చేసుకునేటప్పుడు 10 నిమిషాలైనా సరే ఆ స్వరూపాన్ని మనసారా స్మరించుకుని చాలా చక్కగా మనం ఈ ఇవ్వబడిన ఆ శ్లోకాన్ని చక్కగా ఆరాధించుకున్నట్లయితే మీరే చూడండి మీ లైఫ్లో ఎటువంటి మ్యాజిక్ జరుగుతుందో. జయ మాతాది.